ఇక డీటెయిల్ చూస్తే వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. YCP నేతలు ఒక్కొక్కరిగా పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. తాజాగా మరో మాజీ మంత్రి పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేయనున్నారు. కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు అవంతి శ్రీనివాస్ దూరంగా ఉన్నారు. పార్టీ అధినేత జగన్ వ్యవహార శైలి, పార్టీ తీరు నచ్చక అవంతి శ్రీనివాస్ రాజీనామాకు సిద్ధమయ్యారు. ప్రస్తుతానికి రాజీనామా చేసి దాని తర్వాత ఏ పార్టీలో చేరాలి అనేది ఆలోచిస్తామని అవంతి శ్రీనివాస్ తెలిపారు. TDP లోకి చేరే ఆలోచనలో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రమణి, వైఎస్ఆర్ Congress పార్టీలో ఒక అధికారం వచ్చిన తర్వాత మాజీ మంత్రిగా ఉన్న అవంతి శ్రీనివాసరావు అప్పట్లో ఒక వెలుగు వెలిగారు. దాని తర్వాత రెండు సంవత్సరాల్లోనే మళ్ళీ మంత్రి పదవి కోల్పోయిన తర్వాత శాసనసభ్యుడిగా కంటిన్యూ అయ్యారు. అయితే మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన TDP లోను, అదేవిధంగా ప్రజారాజ్యం పార్టీలోను, దాని తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు TDP కి వచ్చారు. దాని తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ Congress పార్టీకి వచ్చారు. అయితే మూడు పార్టీలు మారిన తర్వాత కూడా అయితే ఆయనకి గంటా శ్రీనివాసరావుకి అదేవిధంగా అవంతి శ్రీనివాసరావుకి మధ్య ఉన్న సాన్నిహిత్యం బట్టి ఆయన అయితే మళ్ళీ TDP లోకి ఆహ్వానించారు. గంటా శ్రీనివాసరావు అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కూడా ప్రైవేట్ హోటల్లో మాట్లాడుకున్నారు. గంటా శ్రీనివాసరావు యొక్క ప్రోద్బలంతోనే మళ్ళీ TDP లోకి వచ్చి విశాఖలోని నార్త్ కాన్స్టిట్యున్సీకి అయితే ఆయన అయితే ఇన్ఛార్జిగా వ్యవహరించాలంటూ కూడా ఆశిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి చూసుకునేటప్పటికి గంటా శ్రీనివాసరావు ఈ రోజు అయితే వైఎస్ఆర్ Congress పార్టీకి అయితే రిజైన్ చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత తన భవిష్యత్తు ఏంటనేది చూసి అప్పుడు ఆలోచిస్తాను అని చెప్తున్నారు. కానీ ఇప్పటికే ఆయన అయితే TDP లోకి వెళ్లాలంటూ కూడా ఒక ఆలోచన చేసినట్టు దానికి సంబంధించి కొంతమంది పెద్దలతోనే అదేవిధంగా అక్కడ ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వీళ్ళందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మాట్లాడిన తర్వాత మాత్రమే ఆయన డెసిషన్ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విశాఖపట్నం నుంచి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్కరు కూడా అంటే జూనియర్స్ నుంచి సీనియర్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ Congress పార్టీని వీడి వెళ్ళడానికి అయితే ప్రయత్నం అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఇది అవంతి శ్రీనివాసరావు లాంటి ఒక సీనియర్ నాయకుడు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి కానీ బయటకు వెళ్ళినట్లయితే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున మొత్తం పూర్తి స్థాయిలో కూడా మిగతా వాళ్ళు కూడా వెళ్లే ఆలోచన అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గత ఆ ఐదేళ్లు కాదు మేము ముప్పై ఏళ్ల పాటు ఉంటామని చెప్పిన తర్వాత నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇదే ఆశ పెట్టుకున్న పరిస్థితి అయితే కనిపించింది. ఎందుకంటే ముప్పై ఏళ్ల పాటు కూడా మేము అధికారంలో ఉంటాం కనుక అన్నట్లుగా వాళ్ళు ఇష్టారీతిగా ప్రవర్తించిన పరిస్థితి కానీ లేకపోతే ఇష్టారీతిగా వాళ్ళైతే ఏదైతే అప్పుడు పనులు చేశారో వాటిని ఈరోజు జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారం కోల్పోయిన తర్వాత కనీసం మూడు రోజులు కూడా కాకముందే చాలా మంది అయితే ఇప్పటికే బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అవంతి శ్రీనివాసుకు సంబంధించి మొదట్లో అయితే Janasena పార్టీకి వెళ్ళాలంటూ కూడా ఆలోచన చేశారు. కానీ పవన్ కళ్యాణ్ దాన్ని అయితే వ్యతిరేకించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ పైన కానీ లేకపోతే Janasena పార్టీ పైన కానీ ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని పునరు అదైతే ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి తీసుకుంటానంటూ కూడా అవంతి శ్రీనివాస్ చెప్పినప్పుడు కూడా అటువంటి వాళ్ళని పార్టీలో ఎంకరేజ్ చేస్తే పార్టీ క్యాడర్ అదేవిధంగా నాయకులు డిసప్పాయింట్మెంట్ గురవుతారు కనుక Janasena లోకి రావడానికి అయితే ఆయనకైతే ఆహ్వానం లేదు అంటూ కూడా ఇండైరెక్ట్ గా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దాంతోనే TDP వైపు వెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అయితే TDP లో కూడా ఇప్పటి వరకు గంటా శ్రీనివాసరావుకి అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కూడా నిప్పు ఉప్పులా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ఇద్దరు కూడా రాజీ కుదుర్చుకున్నారు. దాని తర్వాత విశాఖ నార్త్ కాన్స్టిట్యున్సీ ఎలాగా ఖాళీగా ఉంది. అక్కడైతే ఏదైతే గతంలో గంటా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహించి అక్కడ ఎమ్మెల్యే గెలిచారు గత ఎన్నికల్లో. దాని తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు చూసుకునేటప్పటికి ఈయన భీమిలి వ్యవహరిస్తున్నారు కనుక ఈ రెండు కలిపి ఇప్పుడు దానికి సంబంధించి ఖాళీగా ఉన్న ఏదైతే నార్త్ కాన్స్టిట్యున్సీ ఉందో అదే నార్త్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇన్ఛార్జ్ గా వ్యవహరించాలంటూ కూడా అవంతి శ్రీనివాసరావు అయితే ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది తెలియదు.
Right
ఈ రోజు చూసుకునేటప్పటికి అవంతి శ్రీనివాస్ అయితే వైఎస్ఆర్ Congress పార్టీకి అయితే రిజైన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి.
right thank you.